రాష్ట్రంలో బీసీల అభివృద్ధి ధ్యేయంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని national OBC commission chairman Hansraj Gangaram Ahir, Andhra Pradesh రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, మంత్రి కొల్లు రవీంద్ర, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, పాకా సత్యనారాయణ అన్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు లాకా వెంగళరావు యాదవ్ ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బీసీల జాతీయ మహాసభకు రాజ్యసభ సభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ ప్రముఖులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీల జనగణన చేసేందుకు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, రాష్ట్రంలో బీసీల అభివృద్ధి కోసం 40 వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగిందని చెప్పారు. చేతి వృత్తులు, కుల వృత్తులను పరిరక్షించడమే ధ్యేయంగా తాము ముందుకు వెళ్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో బీసీల్లో రాజకీయంగా ముందుకెళ్లేందుకు బీసీ సంక్షేమ సంఘం అనేక చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ప్రైవేటు రంగంలో బీసీలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ జాతీయ మహాసభలో రాష్ట్ర అధ్యక్షులు ఆవుల నరసింహరావు, రాష్ట్ర యువజన అధ్యక్షులు చల్లా అనుదీప్, రాష్ట్ర ఉపాధ్యక్షులు యలమందరావు, ఎన్టీఆర్ జిల్లా యూత్ అధ్యక్షులు దాసరి రామకృష్ణ, విజయవాడ బీసీ సంక్షేమ సంఘం నగర అధ్యక్షులు సీరం నాగమల్లేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బుద్ధా దివాకర్, నగర బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు Battula Geetha, central office incharge Putta Shiva Yadav, రాష్ట్రంలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న బీసీ నాయకులు, బీసీ మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కమిషన్ రావడం, దాన్ని పార్లమెంట్ ఆమోదించడం, తద్వారా అనేక బీసీ కులాలకు న్యాయం జరగడం తెలిసింది, మనకు తెలుసు. అనేక మంది వక్తలు క్రీమీ లేయర్ గురించి ప్రస్తావించారు. అయితే ఈ క్రీమీ లేయర్ ప్రస్తావన మండల్ కమిషన్ రికమెండేషన్ లోనే ఉందన్న విషయాన్ని మనం గుర్తు వేసుకోవాలి. అయితే దాన్ని తొలగించడం సాధ్యం కాదు అన్న విషయాన్ని కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. అయితే దాని లిమిట్ ఏదైతే ఉందో, మొదట్లో 2.5 లక్షలు పెట్టారు, తర్వాత 6 లక్షలు పెట్టారు, ఇప్పుడు 8 లక్షలు పెట్టారు. దీన్ని మరి కాస్త పెంచుకోవడానికి అవకాశం ఉంది తప్పిస్తే పూర్తిగా క్రీమీ లేయర్ను తొలగించడానికి అవకాశం లేదు. మండల్ కమిషన్ రికమెండేషన్ ఆ విధంగా ఉందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.
बस इतना ही कहता हूं कि हमारे सभी बीसी के वर्ग के लिए जो जातियां हैं, इन लोगों के लिए कोई अच्छा काम किसी ने किया है, वो है आज की सरकार। कमीशन 93 में बना, बीसी कमीशन, लेकिन उन्हें अधिकार नहीं था। ओनली कमीशन था, बिना हाथ के कमीशन था, नो हैंड नहीं था कुछ। लेकिन 2018 में कमीशन को जब स्टेटस मिला, कॉन्स्टिट्यूशन स्टेटस मिला, तो हमें अधिकार आया है। ये अधिकार आज की सरकार ने दिया है। ये वो अधिकार है जो एसटी कमीशन को है, जो वो अधिकार है जो एससी कमीशन को है। हम डायरेक्ट एक्शन ले सकते हैं। कमीशन पहले रिक्वेस्ट करते थे, अभी एक्शन ले सकते हैं। मतलब अभी एक कोई शिकायत आएंगी तो मैं एसपी को आदेश दे सकता हूं कि भाई इस पर अन्याय हुआ है, इस पर तुरंत एक्शन लेनी चाहिए, रिक्वेस्ट नहीं करता मैं। तो ये जो काम किया आज की सरकार ने, तो बीसी कमीशन को भी एससी एसटी कमीशन के का पावर और स्टेटस दिया है। ये बहुत बड़ी बात हो गई है, ये ताकत दी है आज की सरकार को।
ఇప్పుడు అధికారంలో ఉంటున్న ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్రంలో అధికారంలో ఉంటున్న ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్రంలో, ఇది బీసీలకి చాలా న్యాయం చేసింది, గౌరవం కల్పించిందని విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే బీసీ కమిషన్ ఈ రోజు కొత్తగా లేదు, గతంలో కూడా ఉంది. 1993లోనే నేషనల్ బీసీ కమిషన్ రావడం జరిగింది. కానీ దానికి ఎస్సీ కమిషన్కి ఎస్టీ కమిషన్కి ఉన్న విధంగా రాజ్యాంగ భద్రత లేని కారణంగా మనం అనేక సంవత్సరాల పాటు ఎక్కడన్నా వేడుకునే వాళ్ళం, ఎక్కడికైనా బీసీల పట్ల ఏదైనా అన్యాయం జరిగినా అరాచకం జరిగినా వేడుకునే వాళ్ళని తప్పిస్తే అధికారాన్ని చెలాయించే అవకాశం ఉండేది. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు, యువ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు బీదా రవిచంద్ర గారికి, పాకా సత్యనారాయణ గారికి, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, జంగా కృష్ణమూర్తి గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అనేక జిల్లాల నుంచి వచ్చిన బీసీ సోదర సోదరీమణులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అన్ని విషయాలు అందరూ పెద్దలు మాట్లాడేస్తున్నారు. చాలా విస్తారంగా తను ఎందుకు ఈ కార్యక్రమానికి వచ్చారు, ఈ రాష్ట్రానికి ఎందుకు వచ్చారు, చేసిన సమీక్షల్లో ఏమి వచ్చింది, మనకి ఏంటి దిశా దశ చెప్పడమే కాకుండా మనం చేయాల్సిన పని ఏంటి, మన బాధ్యత ఏంటో కూడా గౌరవ ఎన్సిబిసి చైర్మన్ గారు చెప్పడం జరిగింది. వారు చాలా సీనియర్ పార్లమెంట్ నాయకులు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఇవాళ జాతీయ స్థాయిలో ఎన్సిబిసి చైర్మన్ గా కూడా వారు ఉన్నారు. వారు ఇటువంటి కార్యక్రమానికి వచ్చి ఇంతసేపు సమయం ఇచ్చి మన మధ్య ఉన్నందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా మనం అందరము ఐక్యంగా సంఘటితంగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒక సోదరులు మాట్లాడుతూ చెప్పారు, కుల చైతన్యం నుంచి బీసీ చైతన్యానికి మనం తరాల్సిన అవసరం ఉంది. మనం సామాజికంగా వెనుకబడిన వాళ్ళమే కానీ మానసికంగా బలహీనులం కాదు అనే విషయాన్ని సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. మనము ఆర్థికంగా వెనుకబాటుతనంలో ఉన్నాం కానీ ఆత్మగౌరవానికి భంగం కలిగితే అందరం సంఘటితంగా ఉంటాం, ఐక్యంగా ఉంటామనే విషయాన్ని కూడా తెలియజెప్పాల్సి ఉంది. రాజకీయంగా అవకాశాలు లేక రాణించలేకపోతున్నాం కానీ రాజకీయ పరిధి లేక కాదు అనే విషయాన్ని కూడా సమాజానికి చాటి చెప్పాలంటే మనమందరం ఐక్యంగా సంఘటితంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ అనేక విషయాల మీద మాట్లాడే రాష్ట్రంలో కూడా నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు కానీ గత సంవత్సర కాలంగా ఏమేమి జరుగుతున్నాయో మనకు తెలుసు. మళ్ళీ బీసీ కార్పొరేషన్ లోన్లు వస్తున్నాయి, మళ్ళీ బీసీల సాధికారత గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ దేశ చరిత్రలో బీసీలకు అవకాశం వస్తే ఏ రకంగా సమర్థ పాలన అందించి చూపగలరు. ఒక మామూలు బిడ్డ అతి పేద కుటుంబంలో జన్మించిన బిడ్డ ఒక అత్యున్నత స్థానానికి వెళ్తే ఈ దేశ రూపురేఖలు ఏ రకంగా మార్చగలడు, ప్రపంచంలోనే ఒక సమర్థవంతమైన నాయకుడు ఒక బీసీ కుటుంబంలో పుట్టినవాడు తయారు కాగలడనే విషయాన్ని ఒక వ్యక్తి ఈ ప్రపంచానికి, దేశానికి కాదు ప్రపంచానికి చాటి చెప్పాడు. అనేక రకాలైన 8 మొత్తం ఇవాళ 105 రాజ్యాంగ సవరణలు ఈ దేశంలో జరిగితే ఈ 11 సంవత్సరాల్లో జరిగిన 8 రాజ్యాంగ సవరణలో కొన్ని GST విషయం కావచ్చు, లేకపోతే కొన్ని ఈ NCB ఇది జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు విషయంలో కావచ్చు, తీసుకుంటే 4 ప్రధానంగా సామాజిక న్యాయం కోసం చేసిన రాజ్యాంగ సవరణలు ఉన్నాయన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒకటి ఎస్సీ ఎస్టీలకు చట్టసభల్లో ఈ రిజర్వేషన్లు 10 సంవత్సరాలు పొడిగిస్తూ తీసుకున్నదైతే ప్రధానంగా వారు కూడా ముఖ్య అతిథి కూడా పదే పదే ప్రస్తావించారు. ఎన్సీబీసీకి రాజ్యాంగ భద్రత ఇవ్వడం కారణంగా ఇవాళ దేశంలోని బీసీల ఆత్మ గౌరవాన్ని పెంచే ప్రయత్నం అదే నాయకుడు ఎవరి గురించి నేను మాట్లాడుతున్నానో వారు చేసే ప్రయత్నం చేశారు.
అన్న ఫోన్ కొంచెం వెనకరా అన్న, ఫోను అన్న, ఫోను.
వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం, వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మీరందరూ ఆగండి, ప్లీజ్ ఆగండి. అమలు చేయాలి చట్టసభలో 50% రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్ బిల్లు బీసీ సబ్ కోటా ఏర్పాటు చేయాలి. మహిళా బిల్లు బీసీ సబ్ కోటా ఏర్పాటు చేయాలి. మహిళా బిల్ బీసీ కోటా. కేంద్ర ప్రభుత్వ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. కేంద్ర ప్రభుత్వ ప్రత్యేక మంత్రిత్వ శాఖ. Thank you, అందరికీ ధన్యవాదాలు. మన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మాత్యులుగా మరి చాలా సమర్థవంతంగా అందరూ మెచ్చుకునే విధంగా మరి ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అవడం, అదేవిధంగా కళాక్షేత్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నూతన రాష్ట్ర కార్యవర్గం అలాగే జాతీయ కార్యవర్గాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గనుల శాఖ మాత్యులు మరియు ఎక్సైజ్ శాఖ మాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, అలాగే మరో రాష్ట్ర మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, మరొక రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, మరి ఇంకా నలుగురు ఐదుగురు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఈ జాతీయ బీసీ సంఘం లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో 40 సంవత్సరాలుగా చూస్తే అనేక పార్టీలు కూటమిగా ఏర్పడి పాలిస్తున్నాయి. అలాగే బీసీల్లో ఈ రాష్ట్రంలో 140 కులాలు ఉన్నాయి. అలాగే దేశంలో 3600 కులాలు ఉన్నప్పటికీ కూడా వీరు గొడుగైతే ఒకటే బీసీ అనే గొడుగు, ఆ గొడుగు కిందకి రాలేక రాజ్యాధికారానికి దూరంగా మరి ఈరోజు అనేక కష్టాలు పడుతున్నారు, అనేక అవమానాలు గురవుతున్నారు. కాబట్టి ఈ కులాలన్నింటిని కూడా కూటమిగా ఏర్పాటు చేయాలనేది మా యొక్క జాతీయ బీసీ సంక్షేమం యొక్క ముఖ్య లక్ష్యం. అందులో భాగంగా మేము గ్రామ స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు కూడా మరి ఇప్పటికే జాతీయ మరి భారతీయ జనతా పార్టీ శ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కులగణన కూడా చేపడతామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈ దేశంలో బీసీ ప్రజలు కోరుకునేది ముఖ్యంగా చట్టసభలో రిజర్వేషన్లు. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా పోటీ చేయాలంటే కనీసం 25 కోట్ల నుంచి 50 కోట్లు అవుతుంది. కాబట్టి ఆ ధనము బీసీలు కులవృత్తుల్లో ఉన్నారు కాబట్టి వీరు పెట్టుకోలేరు. కాబట్టి వెంటనే ప్రధాని నరేంద్ర మోడీ గారు చట్టసభలో రిజర్వేషన్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి మేము భావిస్తూ దేశవ్యాప్తంగా కూడా మరి బలపరుస్తా ఉన్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క చట్టసభలో రిజర్వేషన్లు అమలు చేస్తే ఖచ్చితంగా అంబేద్కర్ లాగా, మరో అంబేద్కర్ లాగా ఆయన వారవారలా కూడా వారి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి కూడా రాబోయే రోజుల్లో దేశ ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారని చెప్పి తెలియజేస్తారు.
జై బీసీ.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బీసీల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి లాకా వెంగళరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి పెద్దలందరినీ కూడా ఆహ్వానించడం, అలాగే గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అలాగే జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ హంసరాజ్ గంగారాం గారు, అదేవిధంగా జంగా కృష్ణమూర్తి గారు, దువ్వారపు రామారావు గారు, పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అత్యధిక జనాభా ఉన్నటువంటి వర్గాలు బీసీ వర్గాలు, ఇంకా అణగారిన వర్గాలు అట్టడుగుల్లో ఇంకా చాలామంది బీసీ కులాలు ఉన్నాయి. వాటిని ముందుకు తీసుకురావడానికి ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నా ఇంకా వాళ్ళలో వెనుకబాటుతనం ఉంది. ముఖ్యంగా చేతి వృత్తులు, కుల వృత్తులు ఈరోజు నిర్వీర్యం అయిపోతూ ఉన్నాయి. ఒక పక్క మల్టీనేషనల్ కంపెనీస్ రావడం, వాళ్ళ ప్రోడక్ట్స్ రావడం, వీటి వల్ల చేతి వృత్తులన్నీ కూడా వాళ్ళు కోల్పోతూ ఉన్నారు. అలాగే రాజకీయంగా కూడా మరి వాళ్ళు పెరిగినటువంటి ధన ప్రభావం వల్ల కానీ వేరు వేరు కారణాల వల్ల కానీ వెనకబడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఐక్యత లేకపోవడం కూడా ఒక కారణం. ఇవన్నీ కూడా మరి ఎన్ని సమావేశాలు పెట్టుకున్నా ఇంకా ఆ ఐక్యత రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు ఈరోజు కులగణన చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దాని గైడ్లైన్స్ కూడా త్వరలోనే ఇవ్వబోతా ఉన్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో కానీ ఇప్పుడు కానీ మనం చూసాం, 5 సంవత్సరాలు ఏ రకంగా నిర్లక్ష్యం కాబడ్డారు. రిజర్వేషన్లు కూడా ఆ రోజున 34% ఉన్నటువంటి రిజర్వేషన్లు 24% తగ్గించడం, అలాగే మరి పెద్ద ఎత్తున బీసీ కార్పొరేషన్ లోన్స్ అన్ని కూడా అందకుండా చేయటం, కొన్ని అవమానాలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీలకి ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ఏదైతే ఇవాళ బడ్జెట్లో కూడా కేటాయింపులు దాదాపు 40,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు చేసి త్వరలోనే ఈ చేతి కులవృత్తులకు కూడా ట్రైనింగ్స్ ఇచ్చి ఎంఎస్ఎంఈ స్కీమ్స్ ద్వారా పార్క్స్ కూడా ఏర్పాటు చేయడానికి, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక పార్క్ ఏర్పాటు చేసి వాటిలో వాళ్ళు ప్రోడక్ట్స్ తయారు చేసుకుని వాటిని మార్కెటింగ్ చేయడానికి ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించే దానికోసం ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా, బలహీన వర్గాలందరూ కూడా ఇవాళ ఏదైతే కాలేజెస్లో కూడా మరి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ప్రభుత్వం సమయానికి ఇస్తూ ఉంది. మొన్ననే తల్లికి వందనం కింద మరి ప్రతి ఆడబిడ్డకి చదువుకున్నటువంటి పిల్లలకి 15,000 రూపాయలు అందిస్తాం జరుగుతోంది. ఇవన్నీ కూడా అందిపుచ్చుకోవాలి. నేను కూడా గతంలో బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేసినప్పుడు కార్పొరేషన్ నుంచి లోన్లు ఇస్తే ఆ లోన్ని వాళ్ళ ఆర్థికంగా బలపడటానికి ఉపయోగించుకోకుండా ఖర్చు పెట్టుకున్నటువంటి సందర్భాలని ఈసారి ప్రభుత్వం వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి నిర్ణయాలు తీసుకోబోతున్నాం. అవన్నీ కూడా చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఇవాళ మంత్రి గారు సబిత గారు కూడా దాని మీద ఒక కమిటీ చేసుకున్నాం, సబ్ కమిటీ చేసుకుని త్వరలోనే అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇవాళ జాతీయ బీసీ కమిషన్ లాకా వెంగళరావు గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా రిజర్వేషన్లు, చట్టసభలో రిజర్వేషన్ల గురించి కానీ, ఒక ప్రత్యేక కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు, ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉండాలి. అలాగే ప్రమోషన్స్లో కూడా బీసీలకు ఒక రిజర్వేషన్ ఇవ్వడానికి గతం నుంచి చాలా కాలం నుంచి ఉంది. గతంలో కూడా మేము అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించడం కూడా జరిగింది. మరి దాని మీద ఇప్పుడు ఎట్లాగో ఆల్రెడీ కులగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా నేర్చుకుంది కాబట్టి ఇవి కూడా రావడానికి మరి తప్పకుండా మా వంతుగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.